రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి ద్వాదశి రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Vrushaba Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. దీర్ఘకాలిక సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మిథున రాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఎంతటి కార్యాన్నైనా పట్టుదలతో సాధిస్తారు. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Kanya Rasi. వివాదాలకు దూరంగా ఉండండి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. రాజకీయ రంగాల్లోని వారు ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుకుంటారు. Kanya Rasi వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. సోదరుల నుండి వచ్చిన ఆహ్వానాలు సంతోషాన్ని కలిగిస్తాయి. అనుకోని నూతన అవకాశాలు లభిస్తాయి. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
దీర్ఘకాలిక రుణాలు తీరి ప్రశాంతత పొందుతారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. ఆస్తి వ్యవహారాల్లో ఎదురైన వివాదాలు పరిష్కరించుకుంటారు. విహారయాత్రలు చేస్తారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. అప్రయత్న కార్యసిద్ధి. ఎంతో కాలంగా ఊరిస్తున్న ఒక అవకాశం మీ దగ్గరకు వచ్చి ఆశ్చర్యపోతారు. రుణబాధలు తొలగుతాయి. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Makara Rasi. వివాహ ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. ఇంటి కొనుగోలు యత్నాలు ముమ్మరం చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో అభివృద్ధి సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు చేస్తారు. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. రుణబాధల నుండి బయటపడతారు. అందరిలోనూ ప్రత్యేకమైన గుర్తింపు పొందుతారు. ఇతరుల విషయాల్లో జోక్యం మంచిది కాదు. అనుకోని అవకాశాలు మీ చేతికి అందుతాయి. కుంభరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి తాంబూల వ్రతాన్ని ఆచరించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. రాజకీయాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారు. కఠినమైన నిర్ణయాలను తీసుకుంటారు. క్రమబద్ధమైనటువంటి ప్రణాళికలను ఏర్పరుచుకొని ఆ దిశగా అడుగులు వేస్తారు. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.